మనుషులందరికీ కష్టం, సుఖం, దుఃఖం, సంతోషం ఇవి సర్వసాధారణమే. ఈ వీడియోను మాత్రం చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. జీవితం అంటేనే ఒక యుద్ధం లాంటిది. యుద్ధరంగంలో ఎలాంటి వాటినైనా ఎదుర్కొనే శక్తి మనకు ఉండాలి. అప్పుడు జీవితంలో మనం గెలుపొందుతాం. ఒకవేళ ఓడిపోయినా కృంగిపోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ఆ యుద్ధరంగంలో ఎదుర్కొంటూనే ఉండాలి. అట్లయితేనే మనకు సాధ్యమవుతుంది. కానీ ఎలాంటి ఇబ్బందులున్నా ఒకే ఒక ఆయుధాన్ని మనం ఉపయోగించాలి. అది ధైర్యం అనే ఆయుధాన్ని మాత్రం పట్టు వీడొద్దు. అదేవిధంగా ఒక మూడు సద్గుణాలు మనం పాటించినట్లయితే మనం అనుకున్నటువంటి ఒక జీవితం అనే యుద్ధంలో గెలుపు మనదే. ఆ మూడు సద్గుణాలు ఏంటివి అంటే ఆత్మవిశ్వాసం, ఆత్మజ్ఞానం, ఆత్మ నిగ్రహం. ఈ మూడింటిని చాకచక్యంతో మనము అమలు పరిచినట్లయితే ఇవి యుద్ధరంగములో ధైర్యంతో పాటు ఈ మూడు సద్గుణాలు పనిచేసి ఇక మనము ఓటమి అనే పాలు కాకుండా తప్పనిసరిగా గెలుపే మన లక్ష్యం, లక్ష్యం వైపే మనం వెళ్ళిపోతాం, జీవితంలో విజయాన్ని సాధిస్తాం. అందుకే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి, ఆత్మజ్ఞానము ఆలోచిస్తూ ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఆత్మ నిగ్రహం, ఆ నిగ్రహం అనేది లేకపోతే, మనము దేన్నైనా నిగ్రహించుకోలేకపోతే అది సక్సెస్ కావడం చాలా కష్టం. అందుకే ప్రతి మనిషి జీవితం అనే ఏదైతే యుద్ధం ఉంటుందో దాంట్లో విజయమే మన ఆలోచన వైపు ఉండాలి. ధైర్యం అనేది చాలా అవసరము. ఏ మాత్రం ధైర్యాన్ని కోల్పోవద్దు. అలా ముందుకెళ్ళాలని, అట్లయితేనే విజయం సాధించవచ్చునని చెప్పి, ఆ యుద్ధంలో గెలవచ్చునని చెప్పి తెలియజేస్తా ఉన్నా.